హాయ్ ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి. ఇది పార్ట్ టూ. నిన్న ఫొటోస్ది పెట్టా కదా విజయదుర్గమ్మ తల్లిది, అది పార్ట్ వన్. కానీ పార్ట్ టూ పెడదాం అనుకోలేదు, దాంతోనే ఆపేద్దాం అనుకున్నాను. కానీ చాలా ఫొటోస్ మీకు చూపిద్దామని చెప్పి, అసలు ఎంత బాగుంటాయో విజయదుర్గమ్మ వారి. ఇంకోండి ఇవన్నీ పవలింప సేవది. ఇదేమో ముందు సరస్వతి, ఇదేమో చండీ హోమం జ జరిగిన రోజు ఫొటోస్ అండి. ఇదేమో గాజుల ఇంకా పాత ఇది, ఇదంతా పాతయి. ఇది మొన్న మొన్న కూరగాయల అలంకార అలంకరణ చేసినప్పుడుది, పోయినసారిది, ఇప్పుడు కాదండి. ఎంత ఇదంతా కరేపాకే, కరేపాకుతో అలంకరణ చేశారు అదంతా పైన. అసలు ఎంత బాగుందో చూడండి అమ్మవారు. ఆయన అలంకరణ కూడా చాలా బాగా చేస్తారు. ఈ దీంట్లో సన్నజాజులు నేను శంకు పూలు అవి ఇస్తూ ఉంటా ఎప్పుడు, మాకు చెట్టు ఉంది. ఇవన్నీ పువ్వులు, ఇదేమో దసరాలో నవరాత్రులు అండి ఇవన్నీ. ఈ పువ్వులు ఏవి అంటారు మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది కూరగాయల అలంకరణదే, అంటే కొన్ని వచ్చినాయి రావచ్చు, ఏమీ అనుకోవద్దు. ఇదేమో బాల త్రిపుర సుందరిది, అంటే సరిగ్గా క్లియర్గా కనపడలేదు ఆ రోజు. అన్నపూర్ణమ్మ తల్లి, మంగళ గౌరీదేవి, ఇది మామూలు ఫోటోనే, మామూలు అప్పుడు తీసింది. ఇదేమో గాజుల అలంకరణ, అసలు ఎంత బాగుందో చూడండి. నాకు ఇది ఇంకా నచ్చింది పాత వాటికన్నా గాజుల అలంకరణ. దసరా నవరాత్రి బాల త్రిపుర సుందరి అంటే కొన్ని వచ్చినాయి వస్తున్నాయి. కానీ ఫ్రెండ్స్ నాకు అన్నీ చూపిద్దామని అందుకని నేను చూపిస్తున్నా. అసలు ఎంత బాగుంటుందో చూడండి, మొహం ఎంత కలగా ఉంటుందో. ఎన్ని అలంకరణలు చేసినా కూడా కనకదుర్గమ్మ తల్లి ఎన్ని అలంకరణ. ఇది చండీ హోమం రోజే అండి ఇది కూడా. ఎన్ని అలంకరణ చేసినా ఎంత బాగుంటుందండి, నాకు బాగా నచ్చుద్ది. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద వచ్చింది. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ఇందాక వచ్చిన ఫోటో అవన్నీ కరేపాకండి. ఇది అంతకుముందు చేసిన దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు సంవత్సరం అవుతుంది. కానీ నేను విజయదుర్గమ్మ వారి ఫొటోస్ ఏం తీసినా కూడా అసలు డిలీట్ చేయను, నాకు చాలా ఇష్టం అమ్మవారు అంటే. ఇదైతే దగ్గర దగ్గర రెండు రెండు మూడు సంవత్సరాలు అయి ఉంటుంది నాకు తెలిసి. ఇది మొన్న మొన్నదే, కానీ చాలా బాగుంటాయండి.
ఇంకా దసరాది ఇది గాజులు. ఏంటంటే కొన్ని వచ్చినాయి వచ్చినాయి అన్నిటి మీద తికమక అయిపోయింది, అందుకనే మళ్ళీ మళ్ళీ వస్తాయి అని ఏమనుకోవద్దు. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు చూడండి ఎంత పండగ రోజు అది, సింహం ఇది అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. మొహం కలగా అలంకరణ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో చెప్పండి. సరస్వతి దేవి అందరి పెడుతున్నాను చూడండి. ఇక దీంతో అయిపోయిందండి, ఇక వీడియో రాదు. ఉన్న వాటిల్లో చూసి పెట్టాను. ఇక పార్ట్ వన్ పార్ట్ టూ అయిపోయినట్లే. బాల త్రిపుర సుందరి ఇక్కడ నుంచి నీట్గా వచ్చింది చూసారు, ఇందాక మసగ్గా ఉంది. అది కుదిరితే డిలీట్ చేస్తా, లేదంటే ఉంచేస్తాను. ఇదిగోండి ఇది పవలింప సేవ. దసరా మొత్తం అయిపోయిన తర్వాత చివరిలో వేస్తారు. ఆ తర్వాత పవలింపు సేవ తర్వాత పండగ తర్వాత పవలింపు సేవ వేస్తారు. ఆ తర్వాత ఇవన్నీ ఇక ఊరేగింపు రోజు అండి అది, రథము మండపము ఇవన్నీ అమ్మవార్లకు వేసినాయి అండి. దసరా నవరాత్రులు వేసిన అలంకరణలు మీకు తెలియని అలంకరణ కాదు, అందుకని నేను అన్నీ చెప్పట్లేదు. ఇక ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకు అలంకరణలు వచ్చిన దాని మీద వచ్చినా కూడా ఎన్నిసార్లు అయినా చూడాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత ఇష్టం. మా వారి దాంట్లో చూస్తూ ఉంటా. నాకు ఈ విజయ విజయదుర్గమ్మ వారి మటుకి నేనే చూసుకుంటే ఎలా ఉందా ఏంటి, ఎలా ఉందా ఏంటి. ఇదేమో శ్రీరామనవమికి ఉగాదికి మధ్యలో తొమ్మిది రోజులు ఎన్ని రోజులు ఉంటుంది కదా, అప్పుడు తొమ్మిది రకాలతో చేశారండి. చాలా బాగుంటుంది. ఒకరోజు లిల్లీ పువ్వులు, ఒకరోజు ఏమో ఒకరోజు గులాబీ పువ్వులు, ఒకరోజు ఏమో మల్లె పువ్వులు, ఒకరోజు సంపంగి పువ్వులు అలా చేశారండి ఆ వారం రోజుల్లో. ఇదేంటంటే నేను పొద్దున్నే వాయిస్ ఇస్తున్నా, ఎందుకంటే పొద్దున్నే పెడదామని, అందుకనే కొంచెం ఏమైనా సైలెంట్గా ప్రశాంతంగా ఉంటుందని, అందుకని ఆవలింతలు అవి వచ్చేస్తున్నాయి. నేను ఎంత ట్రై చేసినా. ఇప్పుడే లేసాను. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, అసలు ఎంత బాగున్నాయో చూడండి. పువ్వుల అలంకరణ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. అసలు చామంతి పువ్వులతో ఒకరోజు అలంకరణ చేశారు. ఇవన్నీ మామూలుగా మామూలు టైంలో, ఇది అమావాస్య రోజు అలా అనుకుంటా ఫ్రెండ్స్. చాలా ఫొటోస్ ఉన్నాయి గుర్తుపట్టలేం. అసలు ఎంత బాగున్నాయో చూడండి. నాకేంటంటే ఈ ఎక్కడైనా మిస్ అయిపోతాయేమో అని చెప్పి యూట్యూబ్లో అయితే అలా ఉంటాయని చెప్పి నేను అన్నీ కలిపేసి పెట్టడం జరిగింది. ఒకవేళ వచ్చిందో వస్తే ఏమీ అనుకోవద్దండి ప్లీజ్. ఇదిగోండి, ఇదైతే రెండు వేల ఇరవై ఐదుదే, అంటే పోయిన సంవత్సరం కూరగాయల అలంకరణ చేసింది. అసలు చూడండి ఎలా ఉందో మొత్తం చాలా బాగుంటాయి అండి. నేను ఎందుకంటే ఈ మళ్ళీ మనకి ఒకవేళ గబుక్కున ఫోన్లో డిలీట్ అయినా ఏదైనా కూడా గబుక్కున ఉంటాయి అని గుర్తుగా నేను వీడియో తీసి పెట్టుకుంటాను. ఇది సంపంగి పువ్వులది చెప్పే కదా నేను రోజుకు ఒక వెరైటీ అని. ఇదిగోండి మల్లె పువ్వులు ఇక్కడ ఇంకోండి చూసారా, మల్లె పువ్వులు, గులాబీ పువ్వులు. అంటే మల్లె పువ్వులు ఒకటి అర్చన చేశారు, తర్వాత గులాబీ పువ్వులు కూడా వేసినట్లును. ఇవేమో తామర పువ్వులు, వైటును పింక్ కలరు. ఈ లిల్లీ పువ్వులు ఇక్కడే మూడు కలర్స్ వచ్చినాయి కదండి. లిల్లీ పువ్వులు, తామర పువ్వులు, సంపంగి పువ్వులు, మల్లె పువ్వులు వచ్చాయి. చామంతి పువ్వులు ఒకటి, ఇంకా రెండు రకాలు ఏంటియో వేసారండి. కనకాంబరాలు ఇదిగోండి, కనకాంబరాలు ఆరు, చూసి ఐదో రోజు కనకాంబరాలు వేశారు. ఇంకొన్ని మల్లెపూలు, అసలు మల్లెపూలు చూసారా, అంటే రోజుకు ఒక వెరైటీ చేశారండి. కొత్తగా పెట్టారు, అంతకుముందు ఉండేది కదా, నా మ్యారేజ్ అవ్వకముందు లేదు. కొత్తగా శ్రీరామనవమి నుంచి ఉగాదికో ఎప్పుడుకో సంథింగ్ పెట్టారు. కానీ చాలా బాగా నేను వీడియో కూడా పెట్టానండి లాంగ్. ఇగో సంపంగి పూలు మొత్తం ఆరు రకాలు ఇక్కడికి అయినాయి. నేను పెట్టాను అసలు. గులాబీ పువ్వులు ఒకటి, ఇదిగో సంపంగి పూలు చూసారా, కింద పైన ఎన్ని వచ్చినాయి. అంటే నూట ఎనిమిది అని ఏదో ఉంటుంది కదా, అర్చన చేస్తారు కదా, అలా అర్చన చేశారు రోజు. ఇదిగోండి ఇవేమో మొత్తం అన్ని రకాలు కలిపి చివరి రోజు ఈ లిల్లీ పువ్వులతో అర్చన చేశారు. అసలు చాలా ఇదిగోండి చూసారా. అలాగే గులాబీ పూలు నాకైతే ఎంత నేను చాలా అన్నీ మిస్ అయిపోయాను ఫ్రెండ్స్. లేకపోతే నేను గుడివాడలో ఉండి ఉంటే ఇగో లిల్లీ పువ్వులు అర్చన జరిగింది. చాలా మిస్ అయ్యానండి. దేవుడి దయ వల్ల నాకు ఫొటోస్ అవి వచ్చినాయి. అదే పెళ్ళి అయితే నేను మొత్తం వీడియోస్ అన్నీ పెట్టేదాన్ని మీకు రోజు. ఇది మామూలుగానే మామూలు అప్పుడే వీడియో ఈ అమ్మవారిది. ఇది మామూలు అప్పుడుదే, పండగలకని అలా ఉంటాయి కదండి, అప్పుడు తీసిన ఈ ఫొటోస్. ఇప్పుడైతే తీయనివ్వట్లేదు అంటున్నారు ఏమో ఫ్రెండ్స్. అంత ముందైతే తీ అంటే అన్ కొంచెంమంది తీసేవాళ్ళు, కొంచెంమంది తీసేవాళ్ళు కాదు. మేము తీయొద్దని చెప్పేవాళ్ళం. తర్వాత తర్వాత అందరు తీస్తున్నారు లేక మనం మళ్ళీ అన్నా కూడా కోపాలు వస్తాయి అని చెప్పి నేను అంట అనేసా. నేను అప్పటి నుంచి నేను తీసుకునేదాన్ని, సర్లే తీయొచ్చు ఏమోలే అని. ఇదేమో దీపాలు దొ దీపాలది ఒకటి. ఇదేమో కార్తీక మాసంలో దీపాలు పెడతారండి పౌర్ణమి రోజు. ఎప్పుడు భలే ఉంటుందండి అసలు ఆ రోజు. ఇల్లు గుడి అంతా లక్ష దీపార్చన చేస్తారు, బాగుంటుంది. ఇదేమో అన్నపూర్ణమ్మ తల్లి. వీళ్ళందరూ అలంకరణలు అసలు చూడండి ఎంత మంచిగా అమ్మవారికి అన్ని రకాలతో అలంకరణలు. ఎంత దసరా అయితే అదిరిపోద్దండి. నాకు చాలా ఇష్టం దసరా అన్న, అన్ని పండగల కన్నా నాకు దసరా అంటే చాలా ఇష్టం. అలంకరణ బాగుంటుంది, జ్యోతులు బాగుంటాయి. ఫేమస్ టెంపుల్ అది, గుడివాడలో నీలమహల్ రోడ్లో ఉంటుందండి. ఇది ఆఖరి రోజు. ఇది రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఉందండి ఆ ఫోటో. చూసారు కదా, డేట్ కూడా ఉంది. అసలు ఎంత బాగున్నాయి చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో ఎలా ఉందో కామెంట్లో చే పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొన్ని ఏం చేసేదాన్ని అంటే స్టేటస్లో వస్తాయి కదా ఫ్రెండ్స్, అలా స్క్రీన్ షాట్ తీసుకొని అలా పెట్టుకునేదాన్ని. ఒకటి రెండు ఉన్నాయి అలాగా కదమ్మా. అవన్నీ మామూలుగా నేను ఫొటోస్ తీసినాయి. అసలు ఎంత బాగుందో చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో. ఇక దీంతో అయిపోయింది friends. Part two part one రెండు చూడండి, చాలా చాలా బాగుంది. పార్ట్ వన్లో గుడి మొత్తం కనబడుద్ది.